పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే సైకిల్ గుర్తుకే ఓటు వేయాలి, అంతే కదా? అంతే. ఇదొక్కటేనండి. మన గురించి మన స్వార్థం వదిలేసి మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు తరతరాలుగా బాగుండాలి అంటే టీడీపీకి ఫస్ట్ లో ఉంటుంది ఆ పేపర్లో, బ్యాలెట్ పేపర్లో, దానికి మాత్రమే ఓటు వేసి, మనం వేయటం కాదు, మన ఇంట్లో వాళ్ళకి, పక్కింట్లో వాళ్ళకి అందరికీ చెప్పి ఎందుకు వేయాలో చెప్పాలి. ఈ రోజు కాదు మనకి ముఖ్యం, వచ్చే ముందు ముందు ఉంది. ఇక్కడి నుంచి వలస వెళ్లాల్సిన అవసరం రాకూడదు మన పిల్లలకి. మన ఊర్లలోనే మనం బాగా ఉండాలి అంటే, మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే టీడీపీకి మాత్రం, సైకిల్ గుర్తుకి మాత్రమే ఓటు వేయాలి. మీ అందరూ ఇప్పుడు చెప్పారు మీ ఇంటి పెద్ద కొడుకులాగా సత్యప్రసాద్ గారిని చూసుకుంటున్నారు అని. సో మీ పిల్లలు బాగుండాలంటే రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఇప్పుడు మనకి అసెంబ్లీ ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు రెండు జరుగుతున్నాయి కదా. సో రెండిట్లోనూ సైకిల్కే వేయడం మర్చిపోకండి. Okay, thank you.